అహోబలం వెంకటాచలమైనది. సుగ్రీవ నారసింహుని విశ్వ విరాట్ స్వరూపం దృగ్గోచరమైనది. గంగాది నదులు స్వామి పాదాలు కడిగిన.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞాన కర్మ సన్యాస యోగం నుంచి ముప్పై ఐదో శ్లోకాన్ని తెలుసుకుందాం. యజ్ఞాత్మన పునర్వోహం ఏవం యశస్వి పాండవః ఏన భూతాని అశేషాని ద్రక్ష్యసి ఆత్మని అతోమయి. అంటే ఈ శ్లోకం ఏం చెప్తున్నారంటే, ఓ అర్జున, ఈ తత్వజ్ఞానం నెరిగినచో మరలా ఇట్టి వ్యామోహంలో నువ్వు చిక్కుపడవు అని చెప్తున్నాడు. చిక్కుపడవు అని చెప్తూ ఇంకేం చెప్తున్నాడు, ఈ జ్ఞాన ప్రభావంతో ఎప్పుడైతే ఈ జ్ఞానం నీకు లభించిందో సమస్త ప్రాణులను నీలోనూ సంపూర్ణంగా చూడగలవు. అలాగే పిమ్మట సచ్చిదానంద గర పరమాత్ముడైన నాలోనూ కూడా చూడగలవని చెప్ ఈ విషయం ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. చూడండి ఎంత గొప్ప విషయం అంటే, ఇంకా ఏమన్నా సంశయాలు ఉన్నాయని ఇంతకుముందు దానిలో నువ్వు గురువుల దగ్గరికి వెళ్ళి పాద నమస్కారాలు చేసుకొని వాళ్ళని మంచిగా వాళ్ళకి చేసుకుంటే వాళ్ళు నీకు తత్వదర్శనాన్ని బోధిస్తారు. బోధించినాక నీకేం తెలుస్తుంది? ఈ తత్వదర్శనంలో నీలో ఉన్నటువంటి ఆత్మ ద్వారా అందరినీ చూడగలుగుతావు. నీలో అందరినీ కూడా నీ ఆత్మలో చూడగలుగుతావు. అలాగే నీలో ఎప్పుడైతే చూడగలుగుతావో నా నాలో కూడా నన్ను చూడ నిన్ను చూడగలుగుతావు. అంటే చూడండి ఎంత బాగా చెప్తున్నారు. అంటే ఇక్కడ భగవానుడు ఏం తెలియజేస్తున్నా అంటే, ఎప్పుడైతే తనలో అందరినీ చూడగలుగుతాడో ఏ మనిషి అయితే, అలా ఎప్పుడైతే చూడగలిగే స్థితి వస్తుందో అప్పుడు భగవంతుల్లో కూడా తనుని చూడగలుగుతాడని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఇప్పుడు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక బంగారం ఉంది, ఒక బంగారు వస్తువు ఉంది. బంగారు వస్తువు ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు? బంగారాన్ని ఎన్ని రకాలుగానే మార్చుకోవచ్చు. ఉంగరం చేసుకోవచ్చు, గాజు చేసుకోవచ్చు, నకిలీ చేసుకోవచ్చు, అలా ఎన్ని విధాలైనా మార్పు చేసుకోవచ్చు. మొత్తం దానిలో ఉన్న పదార్థం ఏంది? బంగారమే. కాబట్టి ఇది ఒక కంసలోడికి వెళ్ళాడనుకో, కంసలోడే వెళ్తే కంసల వారు ఏం చేస్తారు? చూడంగానే ఆయనకంతా ఏ వస్తువు తీసుకొచ్చినా దానిలో బంగారం లెక్కిస్తాడు. కానీ వస్తువులు చూడు ఆయన, ఇది గాజా, ఇది ఇది ఉంగరమా, ఇది నెక్లెస్ చూడు, దానిలో బంగారం ఎంత ఉందనే చూస్తాడు. అలాగే మనం కూడా ఎప్పుడైతే మనకి ఆత్మతత్వ దర్శనం ఏర్పడుతుందో అందరిలో కూడా కూడా మనం ఏం చేస్తున్నాము? తన ఆత్మనే దివ్య తన ఆత్మనే చూడగలుగుతున్నాం. అంటే అందరిలో కూడా భగవంతునే చూడగలుగుతున్నాం. అలాగే భగవంతుల్లో కూడా తనను చూడగలుగుతున్నాం. అంటే ఏంది, ఇక్కడ అంతా బంగారం అన్నీ కలిస్తే ఒక బంగారం ముద్ద అయింది. ఈ బంగారం ముద్ద అక్కడ ఉన్నటువంటి సచ్చిదానంద గల పర పరమాత్ముడు ఆయన ఏంది? బంగారు కొండ.
కాబట్టి ఎప్పుడైతే నీలో ఈ బంగారం చూస్తావో ఇదే బంగారం ఎక్కడ ఉంటుంది? స్వామివారిలో. కాబట్టి ఆ విధంగా తత్వదర్శనాన్ని చేసుకున్న తర్వాత ఈ ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా చేస్తావో ఇక ఇప్పుడు నీకు ఈ వ్యామోహం, ఇంకా నీకు వ్యామోహం ఏముంది? అందరూ నీ ఆత్మలో కనపడతారు. కాబట్టి నువ్వు చేయాల్సింది కర్తవ్య నిర్వహణ. నువ్వు దేనికి కూర్చున్నావో ఆ కర్తవ్యాన్ని నిర్వహించడం. అంటే ఇక్కడ ఎవడు చేయదేముండదు. బంగారం కలిపితే అంతా కూడా ఒకటే ముద్ద అయింది. ఈ ముద్ద తీసుకెళ్ళి భగవంతులు కలిసిపోద్ది. కాబట్టి ఇక్కడ చెడేదేముండదు, చెడగొట్టేదేముండదు. కాబట్టి ఇక్కడ నీ వచ్చిన కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించాలి. అందుకనే ఇక్కడ వ్యామోహంలో పడొద్దని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి దీనికి ముందు వాక్యంలో చెప్పాడు, తత్వాన్ని దర్శించిన వాళ్ళు పోయి కలవమన్నాడు. అలాగే ఈ వాక్యంలో ఒక గొప్ప విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇక వ్యామోహంలో చిక్కుపడవు కూడా, చిక్కుపడవు, నీలో నేను చూ- నువ్వు చూస్తావు, నాలో కూడా నేను చూడగలుగుతావు అని చెప్పని ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.